నమస్తే, మీ పేరు?
మంతేష్, ముట్లూరు.
ఎక్కడ బ్రదర్ మీది? అంటే ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో యువతకి ఏమన్నా న్యాయం జరిగింది అనిపిస్తుందా? అంటే ఎంతవరకు డెవలప్ జరిగింది ఈ స్టేట్లో, ఏం చెప్తారా?
నాకు తెలిసి అయితే ఏం జరగలే. పైపెచ్చు ఎలక్షన్లు ఎలక్షన్ జరిగేదాకా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటే కనుక ఏం జరగదని కూడా షూరిటీ ఉంది.
హ్మ్. అంటే ఎందుకు అలా అనిపిస్తుంది బ్రదర్ మీకు?
ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల మీద ఆయన రిలీజ్ చేసింది ఏదన్నా ఉంటే కనుక ఆ సచివాలయం పోస్టు, ఆ వాలంటీర్ పోస్టులు తప్ప ఇంకా యువతకి ఏ ఉపయోగం లేదు.
హ్మ్. అంటే ఈరోజు యువత మొత్తం ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు అంటున్నారు ఈరోజు అధికార పార్టీ వాళ్ళు. ఏం చెప్తారు?
లేదు కాదు.
హ్మ్.
ఆయన ఆయన లెక్క చూసుకోవాలంటే కనుక అందరు ఇంకా బేషన్లో పళ్ళాలు పట్టుకొని అడుక్కోదెంగటమే ఇంకా.
హ్మ్. హ్మ్. అంతే.
ఇంకా
హ్మ్. బ్రదర్ అంటే నిన్న చూసారు కదా నవశకం సభ అనేది, అంటే ఎటువంటి నమ్మకం కలిగించింది మీకు ఆ సభ చూసిన తర్వాత, ఏం చెప్తారు అసలు?
అవును, నమ్మకం అని అంటే ఇంకా వాళ్ళు ఇచ్చిన స్పీచ్ కానీ లేదా వాళ్ళు ఇచ్చిన వాళ్ళు మాట్లాడిన మాటలు మోటివేషన్గా ఉన్నాయి.
హ్మ్.
పైపెచ్చు తర్వాత రేపు గవర్నమెంట్ వస్తే కనుక మాకు చాలా అవకాశాలు అన్నీ అందుతాయి అని చెప్పి నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు IT minister గారు మాట్లాడుతున్నారు, దాదాపు బొబ్బట్లు పచ్చళ్ళ కంపెనీలు ఇలాంటి పెట్టుబడులు తీసుకొచ్చాం మన రాష్ట్రానికి అని చెప్తున్నాడు ఆయన. ఎలా అనిపిస్తుంది అసలు?
బొబ్బట్లు పచ్చళ్ళు తెచ్చుకొని ఏం చేసుకుంటారు?
హ్మ్.
దానివల్ల ఉపయోగం ఏముంది యూత్కి?
హ్మ్.
యూత్కి ఏదన్నా ఉపయోగం ఆదర్శంగా ఉండాలంటే కనుక ఏదన్నా IT కంపెనీలు ఏదన్నా కొత్తగా స్టార్ట్ చేసినా కానీ ఏదన్నా కొత్తగా రీమోడల్ చేసి వాటిని పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నానని చెప్తున్నారు ఈ రోజున.
బటన్ నొక్కి డబ్బులు అని అంటే కనుక నాకు మూడు సంవత్సరాల క్రితం అమ్మఒడి పడుతుంది అని చెప్పి అన్నారు.
హ్మ్.
నేను మొన్న సచివాలయంలో అడిగితే ఇంకా పడే లిస్టులోనే ఉందన్నారు.
హ్మ్. పడే లిస్ట్‌లోనే ఉందండి.
నా టెన్త్ అయిపోయి ఇప్పుడు మూడు సంవత్సరాలు ఎమ్మెల్టీ చేస్తేనే ఉన్నా ఎమ్మెల్టీ ఫెయిల్ అయిపోయి అప్లికేషన్ ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి అమ్మఒడన్నా వస్తుంది అని చెప్పి సచివాలయం కాడికి ఎప్పటికి వెళ్ళినా కానీ మీది పడే లిస్టులో ఉందంటున్నారు కానీ పడతల్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా టెన్త్ అయిపోయి ఇప్పుడు మూడు సంవత్సరాలు.
హ్మ్. అదే. అంటే మీ ప్రాంతంలో ఏమన్నా అభివృద్ధి చేశారా బ్రదర్?
మా ప్రాంతంలో అభివృద్ధి అంటూ ఏం లేదు, జరగలా, జరగదు కూడా.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఎలా ఉన్నారు ఈరోజు మీ ఫ్రెండ్ సర్కిల్ ఎలా ఉన్నారు అసలు? దాదాపు గంజాయి ఉందని అంటున్నారు రాష్ట్రం మొత్తం మీద. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎలా ఉంది ఈరోజు? మద్యపాన నిషేధం ఇష్యూ చేస్తా అని కూడా మాట ఇచ్చారు కదా.
అవి మొత్తం మాటలే, రియల్గా ఏముండదు అక్కడ.
హ్మ్. హ్మ్.
పైపెచ్చు ఏంటంటే ఫ్రెండ్ సర్కిల్ ఏముంది అని అంటే ఉద్యోగాలు లేకుండా అందరూ ఎలా ఉంటారు, రోడ్ల వెంబడి బికారులే తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
ఏదన్నా జాబ్స్ రిలీజ్ చేస్తే కనుక దానికి అప్లై చేసుకుని ఏదన్నా కానీ జాబ్ చేసుకుంటూ ఉన్నారు అనుకోవచ్చు.
హ్మ్.
జాబ్స్ ఏం లేక కాబట్టి అందరు తిరుగుతూనే ఉన్నారు రోడ్లకి.
హ్మ్. అదే. అంటే ఈసారి ఎన్నికలకి రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి, జనసేన తెలుగుదేశం. అంటే దాదాపు దోచుకోవడానికి ఏకమయ్యారు ఈ రెండు పార్టీలు అని చెప్పి ఈరోజు అధికార పార్టీ వాళ్ళు ఆరోపణలు, మీకేమనిపిస్తుంది?
అధికార పార్టీ వాళ్ళు ఆరోపణ అని అంటే కనుక వాళ్ళు దోచుకుంటున్నారని చెప్పేసి జనాలందరికీ తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ఈ రెండు పార్టీల మీద నింద మోపుతున్నారు.
హ్మ్. అదే. అంటే ఈరోజు మళ్ళీ నేనే రాకు నేనే ఎందుకు రాకూడదని జగన్ అడుగుతున్నాడు. మరి ప్రజలకు ఆయన అవసరం ఉందంటారా మళ్ళీ?
అస్సలు ఏమీ లేదు, ఆయన వచ్చినా ఉపయోగం లేదు అసలు.
హ్మ్.
ఆయన రాకుండా ఉంటేనే మంచిది అనిపిస్తుంది మాకు యువతకైతే.
హ్మ్. అదే. ఎలా ఉండబోతుందంటారు ఎన్నికలు అనేవి?
చాలా మల్టిపుల్గా ఉంటాయి. ప్లస్ వచ్చేసేసి నాదైతే ఎలక్షన్లో కూడా వాలంటీర్లనే ఇది ఓటర్స్గా పెడుతున్నారు అనమాట అని వచ్చింది టాక్.
హ్మ్. హ్మ్.
ఓకే. బ్రదర్ మరి చివరిగా నారా లోకేష్ మీద మీ అభిప్రాయం ఏంటి? నిన్న నవశకం సభ చూసిన తర్వాత ఆయన మీద మీకు ఏర్పడిన అభిప్రాయం ఏంటి?
ఆయన దేవుడు బ్రో, యువతకు అందరికీ దేవుడు.
హ్మ్. హ్మ్.
ఆయన వల్లే కొన్ని కంపెనీల ద్వారా నిరుద్యోగ వృత్తి అని చెప్పేసి ఫండ్స్ రిలీజ్ చేస్తా అన్నారు.
హ్మ్.
నిరుద్యోగులకి ఏదో ఉపయోగ ఉపాయం కలిగిస్తా అన్నారు.
హ్మ్.
ఆయన మట్టుకి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఆయన పోల్చుకుంటే కనుక నారా లోకేష్ గారు దేవుడు.
And highest voter voting percentage అనేది వస్తే ఎవరికి వాళ్ళు జెన్యున్గా ఒక మందు ప్యాకెట్కో ఐదు వందల రూపాయల నోటుకో లేదో అది అది వెనక ఆగిపోతే అక్కడ ఆగిపోతారు మీ జీవితాలని నేను సజెస్ట్ చేస్తాను. అండ్ ఆ ఇచ్చేది కేవలం మహా అయితే ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది. పథకాలకి ఐదు వందలకి పదిహేను వేలకి అమ్మఒడికి ఇటువంటి వాటికి మోసపోవద్దు. స్టూడెంట్స్కి ఒక హోప్ ఇవ్వండి, ఎందుకంటే భావి భారత పౌరులం మేము అని చెప్తారు స్టూడెంట్స్. అటువంటి స్టూడెంట్స్ పోస్ట్లో ఉన్న నేను నేను చెప్పేది ఏంటంటే యంగ్స్టర్స్కి ఒక అవకాశం ఇవ్వాలి. అండ్ జాతీయ నాయకు జాతీయ నాయకులైనటువంటి నారా లోకేష్ గారికి నేను చెప్పేది ఏంటంటే youngsters those who are in college వాళ్ళలో ఒక వాళ్ళకి కొంచెం వాళ్ళకి కొంచెం ఏదన్నా ఇప్పిస్తే అంటే ఏదంటే ఒక పవర్ కానీ స్టూడెంట్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఇలా చేయాలి. ఏంటంటే స్టూడెంట్స్ని మోటివేట్ చేయాలి. స్టూడెంట్స్ అంటే పొలిటికల్ పరంగా కాదు, ఎడ్యుకేషన్ పరంగా రాష్ట్ర భవిష్యత్తు గురించి నేను చెప్తున్నానండి. రాష్ట్ర భవిష్యత్తుకి మన వంతు మనం సహాయం చేయాలి. ఎందుకంటే అబ్రాడ్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది నే నాకు తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే chandrababu నాయుడు వస్తే కొంచెం IT sector వచ్చింది, IT sector ఎందుకంటే రాజధాని డెవలప్ అవ్వడం అనేది it's not a easy way, అంటే అది ఒక ఈజీ థింగ్ కాదండి. అది అది డెవలప్ చేయాలంటే ఎంతో మేధస్సు ఉండాలి. ఈవెన్ పొలిటికల్ సెంట్రల్ లీడర్స్కి కూడా ఒక ఐడియాస్ ఇచ్చే నారా chandrababu నాయుడు గారి వంటి మహోన్నతమైన వ్యక్తి వస్తే it will be happy. ఎందుకంటే ఈవెన్ వాళ్ళకే ఇచ్చారంటే మన రాష్ట్రం అభివృద్ధి చేస్తారని మనకు ఒక హోప్ ఉండదుగా. మనకు తెలుసు West Bengal C M Mamata Banerjee, she is one of the best friend for Nara Chandrababu Naidu garu. And even Narendra Modi garu కూడా, అమిత్ షా వీళ్ళందరూ అమిత్ షా గారు వీళ్ళందరూ జాతీయ నాయకులు సైతం chandrababu నాయుడు గారికి సపోర్ట్ చేసి ఈ యొక్క దే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారనుకుంటున్నాను. అదే ఫార్మర్లో చేసిన తప్పు ఏంటంటే ఏపీకి స్పెషల్ స్టేటస్ రాకపోవడం, ఇది ఒక డిసడ్వాంటేజ్ అండి, మోస్ట్ డిసడ్వాంటేజ్. ఎందుకంటే అదే స్పెషల్ స్టేటస్ కనుక వచ్చి ఉంటే ఈవెన్ ఈ ఏపీ మనం ఒక ఒక రీతిలో అనుకుంది మరొక రీతిలో అయ్యేది. కానీ ఇదేంటంటే చాలా బాధాకరంగా ఉంది చెప్పాలంటే. ఎందుకంటే కొ కొంతమంది ముఖ్యంగా మహిళలపై అత్యాచారాలు ఇవన్నీ చూస్తున్నాం ఏపీలో. నేను కోరేది ఏంటంటే ఇటువంటి జరగకుండా ఒక ఏదైనా ఒక దేశం డెవలప్ అవ్వాలన్నా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక ఒక స్కీమ్ తీసుకొచ్చారండి. అదేంటంటే Viksit Bharat vision twenty forty seven అని లేటెస్ట్గా సెమినార్స్ కూడా జరుగు జరిగాయి కాలేజెస్లో. నేను దీని గురించి చెప్పాలని కొంచెం అనుకుంటున్నాను. ఏంటంటే వికసిత్ భారత్ అనేది కేవలం అది ఒకడు అనుకుంటేనే నా ఇంట్లో పరమాన్నం తింటే సరిపోదండి. ప్రతి ఒక్కడు ఒక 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 ఇంటెన్షన్తో ముందుకు వెళ్ళాలి. వాళ్ళు ఏంటంటే నేను ఉన్నాను, నాది ఈ దేశం, నా నేను అనుకుంటే అక్కడే అయిపోద్దండి. నాది అనుకుంది ఇదంతా నాది అనుకుంటే ఖచ్చితంగా ముందుకెళ్తుంది. అలా అనుకునే లీడర్స్లో నారా chandrababu నాయుడు గారు, జాతీయ అధ్యక్షులు నారా లోకేష్ గారు ముందుంటారు. అండ్ ఆ నటసింహం బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ కూడా తోడ్పడి కింజరపు రామ్మోహన్ నాయుడు గారు, he is one of the famous leader and he is the dynamic person for the youth. And ఎందుకంటే తను చదివిన చదువుకి పాలిటిక్స్కి సర్వీసెస్కి ఫ ఫస్ట్ ఎటువంటి సంబంధం లేకపోయినా స్టూడెంట్స్కి సర్వీస్ చేయాలని, అదే సొసైటీకి సర్వీస్ చేయాలనేది ఫస్ట్ ఒక ఇంటెన్షన్. సర్వీస్ అనేది ఒక ఇది కాదండి, ఒక ఒక నేర్చుకునే పాఠం కాదు, అది తనకు తనగా పుట్టాలి. ఈవెన్ మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ సర్వీస్ చేసిన వాళ్ళ ఫస్ట్ పర్సన్ ఎవరంటే మా మా గొప్ప చర్చిలో ఉన్నాం. చర్చిలో తను ఒక మతస్థురాలైన ప్రజలకు సేవ చేయాలనుకున్న గొప్ప మహోన్నత వ్యక్తి మదర్ తెరీసాని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అలా ఆమె ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. Maybe I don't know, but it is the first important thing to service people. సర్వీస్కి పీపుల్కి సర్వీస్ చేయాలనుకోవడం చాలా గొప్పతనం. ఆ సర్వీస్ని నిలబెట్టుకోవడం కూడా ఒక గొప్పతనం. ఆ సర్వీస్ చేయాలని ముందుకు వెళ్ళడం రామ్మోహన్ నాయుడు గారు వీళ్ళందరూ ఒక కలిసికట్టుగా ఒక సమూహంగా తెలుగు యువతగా తెలుగు అధ్యక్షులుగా ముందుకు వెళ్ళడం it is very happy to be share this few minutes. ఇంకేమైనా ఉన్నాయా?